Government of Andhra Pradesh education రిఫార్మ్స్లో భాగంగా మనము జూలై టెన్త్ నాటికి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ చేయబోతున్నాము. అక్రాస్ the state ఇది నడుస్తుంది. మన జిల్లాలో thousand eight hundred ten government schools and five hundred and fifty eight private schools, మొత్తం కలిపి two thousand three hundred and sixty eight స్కూల్స్లో ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని కండక్ట్ చేస్తున్నాము. ఇది ఓన్లీ ప్రైమరీ ఎడ్యుకేషన్ మాత్రం కాకుండా one forty junior colleges including tribal welfare, social welfare అందరూ కలిపి one hundred and forty junior కాలేజెస్లో కూడా ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని కండక్ట్ చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం చేసింది గ్రాండ్ సక్సెస్ అయినాయి. ఈసారి ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో టూ త్రీ న్యూ థింగ్స్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒకటి, మన జిల్లాలో thou one lakh sixty four thousand one seventy సాప్లింగ్స్ని మనము మన పిల్లలతోటి చెట్లు నాటబోతున్నాము. ఈ scheme government of India initiative అయిన ఏక్ ప్యా ఏక్ పేడ్ మా కే నామ్, ఆ తల్లి పేరులో ఒక చెట్టు, ఆ స్కీమ్ కింద one lakh sixty four thousand one seventy పిల్లలు ఇష్టం చూపుతున్నారు. వాళ్ళకి కావాల్సిన సాప్లింగ్స్ కూడా ఇస్తున్నాము. ఆ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ నాటికి ఇది కూడా ప్లాంటింగ్ చేయడం జరుగుతుంది. అలా పిల్లలు ఎవరెవరు చేసి ఉన్నారో వాళ్ళకి గ్రీన్ పాస్పోర్ట్ అని ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చి ఉన్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో. ఆ గ్రీన్ పాస్పోర్ట్ ఇవ్వబడుతుంది ఆ స్టూడెంట్ కి. త్రీ ఇయర్స్ ఆ చెట్టుని వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పేసి తల్లి పేరులో ఆ చెట్టు నాటాలన్నది ఒక ఉద్దేశం. సో అది కాకుండా మనము all the elected representatives, public, philanthropist, ఆ ఏరియాలో సంబంధించిన వాళ్ళు అండ్ ఆ స్కూల్లో ఆల్రెడీ చదివిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. పిల్లలతోటి బ్యూటిఫుల్ గా తయారు చేసిన ఇన్విటేషన్స్ తోటి వాళ్ళని ఆ రోజు ఇన్వైట్ చేయబోతున్నాము. సో ఆ రోజుకి ఏమేమి డిస్కస్ చేస్తారంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ అకాడమిక్ అయినా అకాడమిక్ అయినా స్పోర్ట్స్ అయినా ఒక పెర్ఫార్మెన్స్, ప్లస్ వాళ్ళ బిహేవియర్ క్లాస్లో ఎట్లా ఉన్నాయి, ప్లస్ వాళ్ళ హెల్త్ ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి, because మనం హెల్త్ స్క్రీనింగ్ కూడా చేసి ఉన్నాము. హెల్త్ కార్డ్ కూడా ఆ రోజు ఇస్తాము. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇచ్చి ఉన్నాం, దాని ఫాలో అప్ కూడా ఈ రోజు ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో డిస్కస్ చేసుకుంటాము. సో ఇది ఎందుకోసం అంటే not just academical, social గా పిల్లల బిహేవియర్స్ ఎట్లా ఉన్నాయి, హెల్త్ పరంగా ఎట్లా ఉన్నాయి, క్లాస్ రూమ్ ఇంటరాక్షన్స్ ఎట్లా ఉన్నాయి, వాల్యూస్ ఎట్లా ఉన్నాయి అని చెప్పి ఒక పేరెంట్ టీచర్స్ డిస్కషన్ కోసమే ఇవి చేస్తున్నాము. అది కాకుండా community participation and responsibility and bonding between parents and teachers and responsibility of the school and parents committee, ఇవన్నీ మనకి ఇందులో ఉన్న గోల్స్. సో ఇవన్నీ మనం చేయబోతున్నాం. దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఇప్పుడు జరుగుతున్నాయి అన్ని చోట్ల. ఇది కాకుండా ఈ ప్రోగ్రామ్ బాగా జరుగుతున్నాయి లేదా, మనం అనుకున్నట్టు షెడ్యూల్ ప్రకారం నడుస్తున్నాయి లేదా అని చెప్పి ఒక విట్నెస్, విట్నెస్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాకుండా వేరే డిపార్ట్మెంట్ నుంచి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతున్నాయని వాళ్ళతోటి థర్డ్ పార్టీ ఫీడ్బ్యాక్ లాగా కూడా చేయబోతున్నాము. ఇది ఎట్లా చేయాలని చెప్పి చాలా డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. సో ఇందులో భాగంగా మనకు ఫస్ట్ వెల్కమింగ్ చేసుకుంటాము మన పిల్లలతోటి బ్యూటిఫుల్ గా తయారు చేసిన ఇన్విటేషన్ తోటి. తర్వాత ఫోటో బూత్ పెడుతున్నాము. సో పేరెంట్ అండ్ స్టూడెంట్స్ తోటి ఫోటో తీసుకుంటారు. తర్వాత పేరెంట్ అండ్ టీచర్స్ డిస్కషన్ ఉంటుంది, రిపోర్ట్ కార్డ్స్, హెల్త్ కార్డ్స్ గురించి డిస్కషన్స్ ఉంటుంది. అండ్ పేరెంట్స్ కి కూడా మంచి గేమ్స్ ని పెట్టి ఉన్నారు. సో మన లెమన్ అండ్ స్పూన్ కానీ, మ్యూజికల్ చైర్ కానీ, అక్కడ ఎట్లా స్పేస్ ఉన్నాయి దానికి తగ్గినట్టు గేమ్స్. అండ్ ఫాదర్స్ కి టగ్ ఆఫ్ వార్ ఇలాంటి గేమ్స్ పెట్టి ఉన్నాము. ఇది అయినాక తర్వాత స్టేజ్ డయస్ ప్రోగ్రామ్ ఉంటుంది. డయస్ ప్రోగ్రామ్ లో మనకు తల్లికి వందనం చెప్పి ఆఫరింగ్ ఫ్లవర్స్ అండ్ నమస్కారం టు the mothers కూడా, ఆ రోజు వచ్చిన తల్లికి వాళ్ళ స్టూడెంట్స్ తోటి నమస్కారం పెట్టి ఆఫరింగ్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా ఈ షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా మనం షైనింగ్ స్టార్స్ కానీ మంచిగా పర్ఫామ్ చేసిన మాట్లాడుతున్న పిల్లలు వాళ్ళతోటి కూడా స్పీచెస్ ఉంటుంది. తర్వాత drugs, say no to drugs అని ఒక పాంప్లెట్ అండ్ దాని దాని ఒక అవేర్నెస్, సైబర్ అవేర్నెస్, తర్వాత మనం ఇనిషియేట్ చేసిన green passport and planting of saplings, ఇవన్నీ మనం ఆ రోజు చేస్తాము apart from the academic discussion. So ఇదే మనకు ప్లాన్. ఇప్పుడు మామూలుగా లాస్ట్ ఇయర్ వాళ్ళీ గవర్నమెంట్ స్కూల్స్ ని ఇన్వాల్వ్ చేసాము. ఈసారి ఆల్ the private schools లో కూడా వాళ్ళకి తగ్గినట్టు స్పేస్ లేదంటే బయట అయినా ఖచ్చితంగా చేయాలని ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉన్నాయి. All the schools are gearing up for this occasion. So ఈ ప్రోగ్రామ్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేయడానికి ఆల్ the stake holders అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటాం. Thank you.
చాలా చోట్ల ప్రైవేట్ స్కూల్స్ ప్రాంగణం లేకపోవడం వల్ల యోగా కానీ యాక్టివిటీస్ ఏమీ లేవని తెలుస్తుంది. అలాంటి వారికి విద్యాశాఖ తరఫున ఏం చెప్తారు?
సో ఇప్పుడు మనకు వాళ్ళకి డీటెయిల్ గా సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు ఇవి you want coverage, okay, కావాలంటే తీసుకోండి. సో ఇప్పుడు ఎక్కడెక్కడ స్పేస్ లేదో వాళ్ళు వాళ్ళ సెపరేట్ బ్రాంచెస్ ఉంటే అందరూ కామన్ గా ఒక లొకేషన్ ఐడెంటిఫై చేసి ఆ లొకేషన్ ఈ ప్రోగ్రామ్ చేయమని ఈ ప్రోగ్రామ్ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఆల్రెడీ ఒక level of meeting state government state office లో జరిగి ఉన్నాయి. సో వాళ్ళందరూ ఒప్పుకున్నారు కూడా. సో ఇది రెగ్యులర్ గా ఈ ప్రోగ్రామ్ కోసం. అది కాకుండా ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే, ఏమైనా వైలేషన్స్ ఉంటే ఖచ్చితంగా డిపార్ట్మెంట్ తోటి ఎంక్వైరీ చేసేసి నెసెసరీ యాక్షన్స్ తీసుకుంటాం.
బడికి వచ్చే పిల్లలందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా మంది బడి బయట ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. వారిని తీసుకురావడానికి ఏదైనా కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఏడాది ఏమన్నా బయట గుర్తించారు?
So yes, we are doing let's go to school campaign ఒకటి చేస్తున్నాము. సో మనకు లాస్ట్ ఇయర్ డేటాని తీసుకొని ఈ సంవత్సరం ఎంత గ్యాప్ ఉన్నాయి, ఎందుకోసం ఉన్నాయి, ఆ పిల్లలు మన అంగన్వాడీ సెంటర్స్ లో థర్టీన్ థౌసండ్ పిల్లలు ఉన్నారు లాస్ట్ ఇయర్ లో, ఫైవ్ ప్లస్ లో ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ తీసుకొచ్చి మనం రెగ్యులర్ క్లాస్ లో అడ్మిషన్ చేయడం, మన దగ్గరికి రాలేదంటే ఖచ్చితంగా ఏమైనా ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు ఉన్నారా లేదా అని కూడా మనం చెక్ చేయడం జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేసామంటే village level committee, mandal level committee, divisional level, district level వరకు కమిటీ పెట్టాము. ఈ కమిటీలో not just education department, ఎంఆర్ఓని కూడా రెస్పాన్సిబుల్ పర్సన్ గా పెట్టి ఉన్నాము. మెడికల్ డిపార్ట్మెంట్ దగ్గరికి ఎంపీఆర్ డేటా అని చెప్పేసి పాపులేషన్ రిజిస్టర్స్ ఉంటది. సో వాళ్ళ డేటా ప్రకారం రావాల్సిన పిల్లలు అందరూ వచ్చి ఉన్నారా లేదా, because మనకు సెన్సస్ టూ థౌసండ్ లెవెన్ ఉన్నాయి కాబట్టి ఈ M P R data is the latest data we have, దాంతో మ్యాచ్ చేసేసి కూడా చేస్తున్నాం. అది కాకుండా మొన్న జిఎస్డబ్ల్యూఎస్ తోటి హౌస్ హోల్డ్ సర్వే చేయడం జరిగింది. ఆ ఈ మూడు డేటాలు తీసుకొని అంగన్వాడీ తోటి ఉన్న రెగ్యులర్ ఎంపీఆర్ డేటా తీసుకొని మ్యాచ్ చేసుకొని ఎక్కడెక్కడ వాళ్ళ హ్యాబిటేషన్ వారిగా, క్యాచ్మెంట్ ఏరియా వారిగా ఎక్కడెక్కడ పిల్లలు మిస్ అయి ఉన్నారు, ఎవరైనా మిస్ అయి ఉన్నారా, మనం గవర్నమెంట్ స్కూల్లో లేకుండా ప్రైవేట్ స్కూల్లో అయినా ఎన్రోల్మెంట్ చేసి ఉన్నారా, వాళ్ళకి అడ్మిషన్ నెంబర్స్ ఏంటి వరకు వెరిఫై చేయడానికి అన్ని కమిటీలు ఫామ్ చేసాము. ఈ ఫిఫ్టీన్ డే క్యాంపెయిన్ చేస్తున్నాము. ఇప్పుడు దాకా మాక్సిమం మనకు తెలిసిన వరకు రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు. అండ్ లేదంటే మా క్యాచ్మెంట్ లో ఫైవ్ ప్లస్ పిల్లలు లేదని కూడా సర్టిఫై ఇస్తున్నారు ఆల్రెడీ అంగన్వాడీస్ లో. అది కాకుండా మనం next fifteen days labour department కూడా ఇన్వాల్వ్ చేసి ఈ బ్రిక్ కిల్న్స్ కానీ వేరే ఏమైనా చైల్డ్ లేబర్ ఇన్వాల్వ్మెంట్ యాక్టివిటీ ఉన్నది ఎక్కడైనా ఏమైనా ఉంటే ఈ టీమ్ తోటి వెరిఫై చేసుకొని అలాంటి పిల్లలు ఏమైనా ఎస్పెషలీ స్కూల్ అవర్స్ లోనే వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయండి. ఎక్కడైనా రోడ్లో తిరుగుతున్న పిల్లలు కానీ అలాంటి ఏమైనా ఉంటే వెరిఫై చేసుకొని ఎవరైనా మనం స్కూల్ అడ్మిషన్ చేయాలంటే ఏజ్ అప్రోప్రియేట్ క్లాస్ లో అడ్మిషన్ చేయమని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ డ్రైవ్ లోనే మన జిల్లా ఉంటది. After this drive, at the end of this drive మన జిల్లాలో ఎవరు డ్రాప్ అవుట్ పిల్లలు లేదని డిక్లేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నాం.